హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో చూసే ముందు మీరందరూ తప్పకుండా ఒక లైక్ వేసి చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ట్యూస్డే అంటే 6th evening అండి. నా చెట్లో కనకాంబరం మొక్కలకు ఉన్న పువ్వులన్నీ కూడా కోసుకుంటున్నానండి. మరుసటి రోజు ఒక ఫంక్షన్కి వెళ్ళాల్సి ఉంది. కనకాంబరం మొక్కలు అయితే నా దగ్గర చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయన్నది. కొంచెం కేర్ తీసుకొని కొంచెం శ్రద్ధ పెడితే కనుక కనకాంబరాలు చాలా ఎక్కువగా పూస్తాయండి. సమ్మర్లోనే ఎక్కువ పూస్తాయి. సమ్మర్లో బాగా వాటికి సీజన్ అన్నమాట. వాటికి మళ్ళీ ప్రాపగేట్ ఎట్లా చేసుకోవాలంటే వాటికి పువ్వులు అయిపోగానే విత్తనాలు వస్తాయి కదండి, వాటిని నేను వెంటనే కుండీలో వేసేసుకుంటాను అనమాట. మళ్ళీ కొత్త కొత్త మొక్కలు వచ్చి పువ్వులు అవి బాగా పూస్తాయి అన్నమాట. వాటి కాంబినేషన్లో కొంచెం మొరం వేసుకొని కట్టుకుందామని మొరవాన్ని కూడా కట్ చేసుకుంటున్నానండి. మంచి స్మెల్ వస్తుందండి మొరం వేసి కట్టుకుంటే కనుక పువ్వుల మాల. అయితే పనులన్నీ చేసుకుని మాల కట్టుకునేసరికి నైట్ అయిపోయిందండి. మల్లెపూలు కూడా మా చెట్టువే. సీన్ కట్ చేస్తే మరుసటి రోజు ఎర్లీ మార్నింగ్ 6 o'clock అనమాట అండి. ఆ రోజు మార్నింగ్ 4 o'clockకే లేచి వంట అదంతా మా వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేసేసి మా మమ్మీ నేను రెడీ అయిపోయి స్టేషన్కి వచ్చేసాం అనమాట. ఫంక్షన్ అయితే ఇక్కడ కాదండి, రాజమండ్రి వెళ్ళాలి. మా మమ్మీకి కజిన్ బ్రదర్ వాళ్ళ మనవడిది పెళ్లి ఫంక్షన్ పెళ్ళి అనమాట. అయితే పెళ్లి కొడుకుని చేస్తున్నారు. పెళ్ళికి వెళ్ళడానికి మాకు వీలు పడదు అనమాట. అందుకని పెళ్లి కొడుకుని చేసే రోజు అయినా సరే వెళ్ళి అక్షింతలేసి వద్దాం కదా అని చెప్పి మా మమ్మీని తీసుకెళ్తున్నారు. కజిన్స్ అంటే ఈ తరంలోనే ఇంత అభిమానంగా ఆప్యాయతగా ఉంటున్నారండి. మరి ఆ తరం వాళ్ళు కదండి, వాళ్ళకి కజిన్స్తో ఎంత అటాచ్మెంట్ ఉంటుంది అనేది మనం ఇంకా అనుకోవాల్సిన పని లేదు కదా పూర్వం రోజుల వాళ్ళకి. అందులో మా మమ్మీ వాళ్ళ కజిన్స్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం అండి. ఒకరికొకరు చాలా ప్రేమాభిమానం కలిగి ఉంటారు. వాళ్ళందరినీ కూడా చూపిద్దాము మా మమ్మీకి అని చెప్పి వాళ్ళందరితోని కొంతసేపు టైం స్పెండ్ చేస్తారు మా మమ్మీ హ్యాపీగా అని చెప్పి మా మమ్మీని తీసుకొని వెళ్తున్నాను. నేనే దగ్గరుండి తీసుకెళ్ళాలని చెప్పి తీసుకొని వెళ్తున్నానండి. మా మమ్మీ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి వాళ్ళందరినీ చూసి. అయితే రాజమండ్రి మాకేం కొత్త కాదండి, మా తాతగారు ఊరు, మా డాడీ వాళ్ళది రాజమండ్రి అనమాట.
అక్కడ ఎన్ని గంటలు బయలుదేరారమ్మా?
రాజమండ్రి అంటే ప్రేమాభిమానాలకి అసలు రాజమండ్రి అనే కాదండి, గోదావరి జిల్లాలంటే ప్రేమాభిమానాలకి పెట్టింది పేరండి. మా మమ్మీని చూడగానే వాళ్ళు చక్కగా ఎదురొచ్చి ప్రేమగా పలకరించి తీసుకొని వెళ్ళారండి. మా మమ్మీకి అన్నయ్య గారి కోడలు అనమాట ఆవిడ, కజిన్ బ్రదర్ కోడలు. వాళ్ళ అబ్బాయిది పెళ్ళండి ఈరోజు.
మా మమ్మీ చాలా సంతోషపడ్డారండి వాళ్ళందరినీ చూసి, మేనగోడళ్ళు మేనల్లుళ్ళు అందరినీ చూసి. పెళ్ళంటే ఎన్నో సంప్రదాయాలు ఉంటాయి కదండి, అందులో ఒక భాగంకైనా సరే మేము వెళ్దాం అన్నట్టుగానే వెళ్ళాం అనమాట. పెళ్లి కొడుకుని చేశారు అగండి, ఉడుపు రాటేసి చక్కగా పందిరి రాట అది వేసి పూజా కార్యక్రమాలన్నీ నిర్వహించారు. పెళ్లి కొడుకుని అక్షంతలేసి ఆశీర్వదించి కొన్ని ఫోటోలు అవి తీసుకున్నామండి. పెళ్లి కొడుకు పక్కనున్నది తోడ పెళ్లి కొడుకు వాళ్ళ మేనల్లుడేనండి, పెళ్లి కొడుకు మేనల్లుడే అన్నమాట. ఈయన ఒక మేనల్లుడండి మా మమ్మీకి, వాళ్ళ భార్య ఆవిడ. ఈ అబ్బాయికి కూడా అక్కడ ఛానల్ ఉన్నదంట, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నాడు అనమాట.
లైక్ కొట్టండి, షేర్ చేయండి.
ఇది ఆర్టోస్ డ్రింక్, రామచంద్రాపురం ఆర్టోస్ డ్రింక్ అంటే చాలా ఫేమస్ తెలుసు కదండి, వరల్డ్ ఫేమస్ ఆర్టోస్ డ్రింక్.
చిన్నప్పుడు మా ఊర్లో మేము చదువుకునేటప్పుడు ఆర్టిస్ట్ కంపెనీ ఉండేదండి. మమ్మల్ని పిక్నిక్కి అప్పుడప్పుడు తీసుకెళ్తా ఉండేవారు. అప్పుడు మేము ఎంతో సరదాగా జాలీగా ఇగా తాగేవాళ్ళం. ఇప్పటికీ ఉంది.
చెప్పు.
మా రామచంద్రపురం ఆర్టోస్ డ్రింక్స్ కి ఫేమస్. ఇప్పుడు ఇది చూడగానే నాకు మా రామచంద్రపురమే గుర్తొచ్చింది.
మా మమ్మీ తన అనుభవాన్ని షేర్ చేసుకున్నారండి. వాళ్ళది రామచంద్రాపురమేనండి. చిన్నతనం అంతా కూడా రామచంద్రాపురంలోనే గడిచింది మా మమ్మీ వాళ్ళకిను. తన అనుభవాన్ని రామచంద్రాపురంలో ఆటోస్ డ్రింక్ అదంతా కూడా షేర్ చేసుకున్నారు. అయితే అది అక్కడ కూర్చుంటుండగానండి ఇక్కడ ఒక చిత్రంగా ఇది ఒకటి కనిపించిందండి, ఫ్రూట్. ఏంటా అని కనుక్కుంటే అది లక్ష్మణ ఫలం అంటండి. మీలో ఎంతమందికి తెలుసండి? అది చూడగానే నాకు భలే సరదా అనిపించి వీడియో తీశాను. అది లక్ష్మణ ఫలం అంటండి. నాకు రామఫలం తెలుసు, సీతాఫలం తెలుసు, కానీ లక్ష్మణ ఫలాన్ని చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. భలే సరదా అనిపించి వీడియో తీశాను. తర్వాత భోజనాలు కూడా వచ్చినాయి అంటే భోజనాలు కూడా వీడియో తీస్తున్నానండి. ఏమేమి ఉన్నాయి, ఏమేమి ఐటమ్స్ పెట్టారో అన్నది. రాజమండ్రి అది గోదావరి జిల్లాలంటే వంటలకి పెట్టింది పేరండి. రుచి అయితే చాలా బాగుందండి. వంటలన్నీ కూడా చాలా టేస్టీగా చేశారనమాట. అయితే ఈ లోపు పెళ్లి కూతురు వాళ్ళ ఇల్లు కూడా రెండిళ్ళు అవతలేనండి. పెళ్లి కూతురు ఇంటికి కూడా వెళ్ళి అక్షంతలేసి వద్దాం రండి అంటే వెళ్తున్నాం అనమాట. మధ్యదారిలో చూసారా ఈ కుక్క పిల్ల కూర్చుని ఉందండి, భలే ఉంది. అది ఎవరిని కూడా ఏం అంటలేదండి, కనీసం అరవట్లేదు కూడా. అది చాలా క్యూట్గా అనిపించి అది కూడా వీడియో తీశాను. తర్వాత పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కూడా వీడియో తీసుకొని ఫోటోలు అవి తీసుకున్నాము. అక్కడ కూడా పూజా కార్యక్రమాలు ముడుపురాట, పందిరాట అన్నీ వేసి అగుండి పసుపు దంచారు కదా, అది అన్ని పూజ అన్నీ చేశారు. తర్వాత భోజనం చేసేసి వచ్చి తిరిగి వచ్చిన తర్వాత భోజనాలు అన్నీ చేసి సీన్ కట్ చేస్తే మా తాతయ్య గారి ఇంటికి వెళ్ళామండి. అదే మా డాడీ వాళ్ళ ఇంటికి.
ఈ ఇల్లు చరిత్ర అండి, 100 ఇయర్స్ హిస్టరీ అండి ఇంటికి. ఈ ఇల్లు కట్టి 100 సంవత్సరాలు పూర్తయింది. అయితే 100 ఇయర్స్ దాటిన ఇళ్ళ గురించి పేపర్లో వేసినప్పుడు ఈ ఇంటి గురించి కూడా వేశారనమాట. మాకెంతో భలే ఆనందం వేసిందండి అలా పేపర్లో వేశారు మా ఇంటి గురించి కూడా అని విన్నప్పుడు. చిన్నప్పుడు ఇక్కడ మేము హాలిడేస్కి వచ్చినప్పుడు ఎన్నో ఆటలు ఆడుకున్నాము. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఎన్నో అనుభవాలు అయితే ఉన్నాయండి మా అందరికీ ఇక్కడ. ఇది ఒక చిన్న కిచెన్ అండి. చూసారా ఫ్లోరింగ్ కూడా చూస్తున్నారా? ఇది ఒక హాల్ అండి. ఎదురుకి ఇంకా 2 హాల్ రూమ్స్ కూడా ఉన్నాయి. కాకపోతే వాటిని రెంట్కి ఇచ్చేసారు ప్రస్తుతము. అది టేక్ బీరువా చూసారా, అది చాలా పాత బీరువా అండి. నాకు తెలిసి నిన్న చిన్నప్పుడు ఏంటి మా డాడీ వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఉన్నదంట బీరువా. మేము చిన్నప్పుడు ఆడుకోవడానికి ఇచ్చిన ఆట బొమ్మలు అండి ఇవి. అవి ఇంకా మా మేనత్త దాచిపెట్టారనమాట. మా తాతయ్య, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ తమ్ముడు ఫోటో చూసారు, అది ఎంత పాత ఫోటో ఉందోని చూడండి. ఫ్లోరింగ్ ఈ రోజుల్లో మనకి ఇలాంటి ఫ్లోరింగ్ ఎక్కడా కూడా కనిపిస్తుంది. పైన దోలాలు చూడండి, సీలింగ్.
ఇది మా చంటత్త అండి. మా డాడీ వాళ్ళ ఇంకొక సిస్టర్. మొన్న ఒక సిస్టర్ని చూపించాను కదా, ఇప్పుడు ఇంకొక సిస్టర్. ఇప్పుడు వచ్చాము మా చంటత్త. రాజమండ్రి. హాయ్ చెప్పు.
మేనత్తలు మన బ్లడ్ రిలేషన్ అంటే మనకి ఎంతో ప్రేమానురాగాలు ఉంటాయి కదండి. అలా మా చంటత్తను కూడా కలిసి తిరిగి ప్రయాణం అని చూడండి, మొక్కలన్నీ వాడిపోయినాయి ఎండకి. గోదావరి జిల్లాలంటే పళ్ళకి పువ్వులకి బాగా ఫేమస్ కదండి. అక్కడ మామిడి పళ్ళు తీసుకున్నాను, చెరుకు రసాలు తీసుకొని తిరుగు ప్రయాణం అయిపోయామన్నమాట. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మా తాతగారు ఇల్లు చూసారు కదండి, 100 ఇయర్స్. ప్లీజ్ ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్.